Welcome to ABHI T V. ఒకానొకప్పుడు ఒక చిన్న గ్రామంలో శివకాశి అనబడే రైతు ఉండేవాడు. ఎంత కష్టపడినా పాపం ఎక్కువ సంపాదించలేకపోయేవాడు. పొద్దంతా పొలం పనులు చూసుకుని అలసి పోతూ ఉండేవాడు. ఒకరోజు అలాగే పొలం నుంచి అలసిపోయి తిరిగి వస్తుంటే ఇంటి ముందర ఒక బాటసారి కనిపించాడు. బాటసారి ప్రయాణం చేస్తూ ఉండగా దారిలో సూర్యాస్తమం అవుతోందని ఆ రోజు రాత్రికి శివకాశి అరుగుమీద నిద్రపోవటానికి అనుమతిని కోరాడు. శివకాశి ఆ బాటసారికి ఆశ్రయం ఇచ్చాడు. చేతులు కాళ్లు కడుక్కోడానికి నీళ్లు తెచ్చి ఇచ్చాడు. ఇంట్లో ఇన్న ఒకే ఒక నులక మంచం తీసుకొచ్చి అరుగు మీద వేశాడు. తన దుప్పటి తలగడ కూడా మంచం మీద వేశాడు. తన భోజనం కోరుకున్న గుప్పెడు బియ్యం గింజలతోనే అన్నం వండి బాటసారికి వడ్డించి కృతజ్ఞతతో బాటసారి కూడా శివకాశి కోసం ఏమైనా చేయ అనుకున్నాడు. ఈ కోడి రోజూ ఒక బంగారు గుడ్డు పెడుతుంది, ఇకపైన నీకు ఈ పేదరికం ఉండదు అంటూ అతనికి ఒక కో ఆ రోజు నుంచి శివకాశి దాసమారింది. రోజుకొక బంగారు గుడ్డు అమ్ముకుని దానితో జీవితం కొనసాగాడు. వంటి మీద ఉన్న పాత చిరిగిపోయిన పత్తి బట్టలు పోయి కొత్త పట్టు వస్త్రాలు ధరించడం మొదలెట్టాడు. పాకలో ఉండేవాడు భవనంలోకి మారాడు. పట్టెడు బియ్యం మెతుకులు తింటూ పూట గడిపే శివకాశి ఇప్పుడు ప్రతి పరిస్థితులు మారడంతో మనిషి ప్రవర్తన కూడా మారుతుంది, ఆలోచన మారుతుంది. పని తక్కువ డబ్బు ఎక్కువ ఉండేసరికి మనిషికి దుర్వ్యసనాలు అలవాటవుతాయి. ఒక్కసారి వ్యసనాలు పట్టుకున్న మనిషికి ఎంత డబ్బు సరిపోదు, ఇంకా ఇంకా డబ్బుంటే బాగు. ఇదే శివకాశికి కూడా అయ్యింది. ఒకప్పుడు ఏమీ లేకపోయినా సంతోషంగా ఉన్న మనిషికి ఇప్పుడు ఉన్న ఐశ్వర్యం సరిపోలేదు. కొద్ది కాలంలోనే బాగా ధనం సంపాదించేయాలనే కాంక్ష మొదలైంది. రోజు ఒకే ఒక్క గుడ్డు అమ్ముకునే కన్నా ఒకటేసారి కోడిలోంచి గుడ్లున్ని తీసేస్తే ఒకటేసారి బోల్డు ధనం వస్తుందన్న దురాలోచన పీడించడం మొదలెట్టింది. ఉండపట్టలేక ఒక చాకు తీసుకుని ఆ కోడి పొట్ట చీల్చేశాడు. పొట్ట నిండా బంగారు గుడ్లు ఉంటాయనుకున్న శివకాశికి ఒక షాక్ తగిలింది. కోడి పొట్టలో ఏమీ లేదు, లోపల మామూలు కోడి. మొదటికే మోసం వచ్చింది. డొట్ అయ్యో, ఎందుకు దురాశపడ్డాను అని శివకాశి అప్పుడు బాధపడ్డాడు. కాని ఏమి లాభం, రోజు బంగారు గుడ్లు పెట్టే కోడిని చేతులారా చంపుకున్నాడు.